అందరికీ హాయ్ అండి. ఉదయం ఇంకా బాబావారు పూజ చేద్దామని ఫ్రెష్ అయ్యి ఇంక పువ్వులు ఇవన్నీ కో ఏమన్నా ఉన్నాయని చూస్తే మొగలి పువ్వులు ఉన్నాయి. ఇంకా అన్ని అన్ని రకాలు ఉన్నాయండి. సరే అని వైలెట్ కలర్ ఫ్లవర్స్ ఇవన్నీ కోస్తున్నాను. అందులో ఒక్కొక్కసారి బాగానే వస్తాయి, ఒకసారి అయితే మాత్రం ఉండవు. కానీ ఇక్కడ పారిజాతం పువ్వులు కూడా ఉన్నాయి చూసారా. నేను అందుకే నేను ఎప్పుడు ఈ పైన టెర్రస్ పైన మాత్రం శుభ్రంగా నీట్గా ఉంచుతాను. ఎందుకు అనుకున్నారా? చూసారా, పువ్వులు అవి కిందన పడతాయి కదా, అందులో అవి అయితే కింద పడినవే కదా పూజ చేసుకోవాలి. అందుకని అక్కడ మొత్తం క్లీన్ చేసి కడిగేస్తానండి ఎప్పటికప్పుడు నీట్గా ఉండడం కోసమని. అని మన పైన ఏమి ఉండవనుకోండి, కాకపోతే ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి కదా. ఇంకా పువ్వులన్నీ పారిజాతం పువ్వులన్నీ తీస్తున్నాను, కింద పడి ఉన్నాయి. ఇంకా అవి కూడా బాబావారికి పూజ చేయటానికి ఉంటాయి కదండి. అక్షర అదండి మామూలుగా అన్నీ చదవడానికి కావాలి కదా అని ఇంకా పువ్వులు అవన్నీ తీసి ప్లేట్లో వేస్తున్నాను. ఇక్కడ మందార పువ్వులు కూడా ఉన్నాయి, రెండో మూడు పువ్వులు ఉన్నట్టున్నాయి మందార పువ్వులు. ఇంకా అవి కూడా కోస్తున్నాండి. ఇవన్నీ ఒకసారి కట్ చేయాలండి, బాగా గ్లోరింగ్ గ్లో అవ్వాలంటే, బాగా ఎక్కువగా రావాలంటే కొంచెం అన్నీ కట్ చేస్తే కొమ్మలు అవి అప్పుడు బాగా వస్తాయి. చేద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నానండి. ఈసారి గుర్తుకన్నా చెయ్యాలి. ఇక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా కోస్తున్నాను. కనకాంబరాలు ఒకటి ఇలా కొంచెం కొంచెం పోస్తున్నాయి. ఇది నిమ్మ చెట్టులా ఉందండి, అది తీసి వేరే దాంట్లో వేద్దాం అనుకుంటున్నాను. అసలు దాని టాటూ అదే అండి గుర్తే రావట్లేదు నాకు. ఈసారి గుర్తుకన్నా ఒకసారి తీయాలండి, వర్షం పడినప్పుడు తీసి వేరే దాంట్లో వెయ్యాలి. మెట్టు ఒకటి కావాలి కదండి, అది లేక ఇంకా ఇబ్బంది అవుతుంది. ఇంకా మారేడు దళాలు కూడా కొన్ని కోసాను. ఇంకా అవి బాబావారికి శివయ్యకి వేద్దాం కదా అని అందులోనే ఇంక బయటికి వెళ్ళాలనుకుంటున్నాం. అక్కడ గుడికి వెళ్ళినప్పుడు అక్కడ గుడి దగ్గర కూడా వే వెయ్యాలనుకున్నాను. ఇంకా అందుకోసమని అవి కూడా కొంచెం ఎక్కువే కోసాను నేను మారేడు దళాలు. ఇక్కడ మందారం చూసారా, అక్కడ అదే మట్లపాలెం మహాలక్ష్మమ్మ టెంపుల్కి వెళ్ళినప్పుడు తెచ్చాం కదా ఆ మొక్క మందార పూలు అప్పుడప్పుడు బాగానే పోస్తుంది. ఇంకా అవి కూడా కోసాను. మొత్తం అన్నీ కోస్తే ఇదిగోండి ఇలా వచ్చినాయి అన్ని అన్ని రకాలు. తులసమ్మ, వైట్ రంగండి వైట్ ఫ్లవర్స్ కూడా. ఈ మొక్క గాలికి పడిపోతుందండి అస్తమానం వచ్చినప్పుడల్లా నేను సరి చేయటం, మళ్ళీ అదేమో నేను వెళ్ళేసరికి మళ్ళీ పడిపోవడం, ఇలా ఉంటుంది రోజు. ఇంకా మొత్తం బయట పైన కోసుకొస్తాను కదండి, పక్కన కిందనున్న చెట్టుకు కూడా కొన్ని పువ్వులు ఉన్నాయి, ఇంకా అవి కూడా కోసాను. కోసి ఇంకా అవన్నీ కోసాను కదండి. ఇంకా బాబా దగ్గర కూడా శుభ్రం చేసేసాను కదా, నైటే చేసి ఉంచాను. ఇంక ఇప్పుడు అన్నీ సర్దుకొని పూజ చేసుకోవాలి. ఇంకా అన్నీ సర్దిస్తాను, పూజ కూడా అయిపోయింది. కొబ్బరికాయని కమలాపళ్ళు ఉంటే పెట్టేసి బాబా వారికి ఇంకా మొగలి పువ్వులు, కానీ ఎల్లో కలర్ పువ్వులు పువ్వులు పెడితేనే కదా అందం అనిపిస్తుంది అండి. బాబావారిని కూడా చూ నాకైతే చూసే కోళ్ళు ఈ రోజైతే చాలా చూడాలనిపిస్తుంది అండి బాబాని. అందుకే మీకు కూడా ఎక్కువగా చాలాసేపు చూపించడానికే ట్రై చేస్తున్నాను. కానీ ఎందుకో నాకు ఈ రోజు అయితే బాబావారు చాలా నచ్చారు. అక్కడ చూస్తే మాత్రం బాబా దగ్గర ఇంకా అలా చూస్తూ ఉండాలనిపించింది. sweety చూసారా, దాన్ని బొట్టు పెట్టాలి కదా, అది ఎంత శ్రద్ధగా నిష్టగా బొట్టు పెట్టించుకుంటుందో చూసారా, నిలబడి మరీ పెట్టించుకుంది. ఈరోజు పడుకోలేదండి ఇంకా sweety, ఎందుకు దానికి నిద్ర వస్తుంది పాపం, పడుకోకుండా చూస్తుంది, ఆలోచిస్తుంది నిలబడి. ఇంకా బాబావారిని అయితే నాకు ఇలా చూసి చూడాలనిపిస్తుంది అనిపిస్తుంది అన్నాను కదండి, అందుకే అంతసేపు చూపిస్తున్నాను. నేను sweety కి అన్నం పెడదామని బయటికి వెళ్ళాలనుకున్నాం కదండి, అందుకోసమని కొంచెం తొందరగా దానికి అన్నం పెట్టేద్దాం. తొందరగా కాదండి, అది తినేసరికి ఒంటి గంట అయ్యింది పెట్టేసరి పెడుతున్నప్పటికి అన్నము. ఇంకా అన్నం పెట్టేసి అప్పుడు అది చూసారా, అన్నం పెడతాను లేచి రా అన్నానండి. ఆ పడుకున్నది లేచి అవి వస్తుందన్నమాట. వెళ్ళి కూర్చొని చెప్పాలండి, చెబితే అప్పుడు వెళ్ళి కూర్చుంటుంది. ఈ లోపు నేను అన్నం పె కలిపి తీసుకురావాలి. కలిపి తెచ్చానులేండి, అక్కడ పెట్టాను. ఇంకా అన్నం పెట్టేస్తాను. అది పడుకున్నదాన్ని లేపి పెట్టాల్సి వస్తుంది. పడుకుంది పాపం, అన్నం పెడతాను రామ్మ బయటికి వెళ్ళాలంటే పాపం లేచి వచ్చి మరీ ఎలా నిలబడి చూస్తుంది చూసారా, కుర్చీలో కూర్చోమని చెప్తానని. sweety కి అన్ని మాటలు అర్థమైపోతాయండి చాలా మటుకి దానికి. ఇంకా మనం ఏది చెప్పినా సరే అది వింటది, చేస్తుంది కూడాను. ఇంకా దానికి అన్నం పెట్టేసాను, కొంచెం దాన్ని మట్టికి అన్నం వండానులేండి. మేమైతే ఇంకా తినాం కదా లక్షవారం. ఇంకా దానికి అన్నం పెట్టేసి కొంచెం బంగాళదుంప కూర ఉంటే అది వేసి పెట్టేస్తున్నాను. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాము అని అని చెప్ అదే బయటికి వెళ్ళాలి అన్నాను కదా, ఎక్కడికి వెళ్తామన్న విషయం మీకు చెప్తాను చెప్తాను అలాగే వీడియో స్కిప్ చేయకుండా ఆఫ్ చేయకుండా చూడండి చివరి వరకును, బాగుంటుంది కూడాను. ఇంకా sweety చూసారా ఎలా చూస్తుందండి, దానికి అన్నం పెట్టేస్తే ఇంకా దాని పని ఏమి ఉండదు పాపం. పడుకో అమ్మ వచ్చేసే వచ్చేటప్పుడు ఏమన్నా తీసుకొస్తాం అల్లరి చేయకండి అంటే పాపం అలాగే వింటది కూడానండి. అది అది ఏం ఈ మధ్యన అయితే ఏం పాడు చేయట్లేదు, ఈ మధ్యననే కదండి ఎప్పుడు కూడా అది పాడు చేయదు. ఇంకా మాకైతే ఆ భయం కూడా ఉండదు, ఎందుకంటే దాని కోసం తెలుసు కదా మాకు. అది పడుకుంటే దాని పరుపు మీద పడుకుంటుంది, లేకపోతే చైర్లో కూర్చుంటుంది అండి, పడుకుంటుంది. అందుకే మాకు దానికి ఎక్కడ నచ్చితే అక్కడ ఉంటుంది కదా అని లైట్ ఫ్యాన్ వేసి వెళ్ళిపోతాం ఎక్కడికి వెళ్ళినా సరే. ఆఖరికి వారం రోజులు మేము ఎక్కడికైనా ఊరు వెళ్ళాలన్నా ఆ రెండు మాత్రం ఎప్పుడు అలా ఉంటుంది. దానికోసమే మేము ఇన్వర్టర్ కూడా వేయించుకున్నామండి. ఎందుకు అనుకుంటున్నారా, కరెంటు పోయినప్పుడు ఒకసారి అది చిన్నప్పుడు చాలా భయపడింది, కింద పడిపోయింది అండి. అప్పటి నుంచి దానికి కరెంటు పోతే భయం. sweety sweety ని చూసి అందరూ భయపడతారు, కానీ sweety కి భయం ఏంటనుకున్నారు, ఒక్క కరెంటు పోతే ఒకటి, సెకండ్ వచ్చి ట్రాక్టర్ ఉంటుంది చూసారా, లారీ మీద చిన్నది ట్రాక్టర్ అని అంటారా, దాన్ని చూస్తే ట్రాక్టర్ని చూస్తే చాలా భయం అండి దానికి. గేదెలు ఒకటి, ఈ మూడు వాటికి అది భయపడుతుందండి. ఇంకా ఉన్న దేనికి భయపడదు, ఆఖరికి ఆవు కనిపించినా సరే భయపడదు, ఇంకా వాటి మీద తిరగబడుతుంది కూడాను. మా sweety వీక్నెస్ ఏంటంటే ఒకటి కరెంటు, సెకండ్ ట్రాక్టర్, థర్డ్ గేదెలండి. ఈ మూడు అంటే భయం అన్నమాట sweety కి, ఇంకా ఏట్లకి భయపడదు, దాన్ని చూసి మనం భయపడాలి తప్ప.
అందుకే దానికోసమని మేము ఎక్కడికి వెళ్ళినా లైట్ వేసి ఉంచడం కోసమని కరెంటు పోయినా ఇన్వర్టర్ దానికోసమే వేయించుకున్నామండి మేము. సగం వేయించుకోవడం కూడా అపార్ట్మెంట్లోని. మాకు అదంటే అంత ఇష్టం అన్నమాట, sweety అంటే. ఇంకా అది అన్నం కూడా తినేసి తినేస్తుందిలేండి, అయిపో వచ్చింది అంతా లేదు కూడా, మర్చిపోయానండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మీ sweety అన్నం తింటుంది ఆలోచిస్తుంది చూసారా. మేము బయటికి వెళ్తామని చెప్పాను కదండి, అందుకే అది సగం ఆలోచిస్తుంది అన్నమాట. వీళ్ళు వెళ్ళి ఎప్పుడు వస్తారా అని ఆలోచిస్తుంది. కాకపోతే వచ్చే వరకు సైలెంట్గా ఉంటుంది పాపం. కాకపోతే అది చెప్పినవి మాత్రం తీసుకురావాలి. దానికి చెప్పి వెళ్తాం చూసారా, పలానా తీసుకొస్తామని, అది ఖచ్చితంగా తీసుకురావాలి. లేకపోతేనా ఇంక ఏడుస్తూ ఉంటుంది అండి పాపం. ఈ మధ్యన దానికి పెడిగ్రీ బిస్కెట్లు కూడా తేవట్లేదు కుదరక. ఈసారన్నా తీసుకురావాలండి. దానికి అవి అంటే చాలా ఇష్టం కూడా. ఏ పడితే అది తిందండి పాపం. రైస్ ఒకటి తింటుంది, అన్నము, నెక్స్ట్ పాలు, అంతేనండి. ఇంకా చిల్లర తిండంటూ దానికి ఏమి ఉండదు. ఆ ఒక్క పెడిగ్రీ దానికి ఏది పడితే అది పడదండి, స్వీట్ పెట్టకూడదు. అందుకోసమని మేము ఏం పెట్టమండి దానికి. హెల్త్ బాగుండాలి కదా, దానికి ఇష్టము. అన్ అందులో స్వీట్ అంటే మహా ఇష్టం. కాకపోతే అది తినకూడదండి, పెట్టొద్దు అన్నారు. అందుకే దానికి పడలేనిది ఏం పెట్టమండి. అది కూడా అడగదండి, నువ్వు తినకూడదమ్మా అంటే చాలు తినడం మానేస్తుంది. అంత మా అంతలా మాట వింటదండి sweety. ఇంకా నేను sweety అన్నం పెట్టేశాను కదండి, ఇంకా తను వచ్చే టైం ఉంది కదండి, బాబావారి పుస్తకం రాసుకుంటున్నాను, ఖాళీగా ఉన్నాను కదా. అందులో కొంచెం ఖాళీ టైం దొరికిందంటే చాలు బాబా పుస్తకం రాసుకోవడానికే నేను చూస్తాను. బాబా బాబా పుస్తకము లేకపోతే వీడియో సెట్ చేయడము ఇటువంటి ఇలా చూసుకుంటానండి కొంచెం ఖాళీ టైం ఉన్నా. కాకపోతే ఈరోజు నేను బట్టలు ఇంకా ముందు రోజు కొన్ని చేశాను కదా ఐరన్, ఇంకా చెయ్యాలనుకున్నాను. కాకపోతే బయటికి వెళ్ళడము ఈవినింగ్ వచ్చిన తర్వాత చేస్తే చేద్దాం, లేకపోతే లేదనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం టైర్డ్ అయ్యి వస్తాం కదా, ఎక్కడికో బయటికి వెళ్తాం దూరం, ఇంకా వచ్చేసరికి కొంచెం టైర్డ్ అయ్యి ఉంటాం. అది అందుకే ఆలోచిస్తున్నానండి, వీలుంటే చేద్దాం నైట్, అదండి ఈవినింగ్, లేకపోతే లేదు. కొంచెం తొందరగా వచ్చామనుకోండి చేస్తాను, కొంచెం లేట్ అయిందనుకోండి ఇంకా చేయడం ఉండదండి, ఇంకా నెక్స్ట్ డే చేయవలసి వస్తుంది. ఇంకా ఇంకా అందాక బాబా పుస్తకం మాత్రం రాయడం పూర్తి చేస్తున్నాను. నాకు అందులోని కొంచెం టైం దొరికితే రాస్తాను, ఇష్టం కూడానండి. ఇష్టం ఒకటి, ప్రశాంతంగా ఉంటుంది. ఆ రాసేంతసేపు కూడాను ఇంకా మనసులోకి ఏమీ రావు. ఇంకా బాబా మీద బాబా మీద ధ్యాస పెడతాం కదా, ఇంకా అన్నీ మర్చిపోతాం. బాబానే తలుచుకుంటూ రాయడం వల్లేమో ప్రశాంతంగా ఉంటుందండి. అందుకోసమే నేను సగం బాబావారి పుస్తకం రాయడానికి కూడా ఇష్టపడతాను కూడాను. ఒకసారి మీరు కూడా రాసి చూడండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో బాబా పుస్తకం రాసి చూస్తే. నాకు చాలా ఇష్టం అండి రాయటం కూడా. అందులో నేను చాలా పుస్తకాలు కూడా అలాగా రేపూర్లో చాలా అప్ చెప్పాను, నెక్స్ట్ షిరిడీలో అప్ చెప్పాను రాసి.
థర్డ్ వచ్చి ఇక్కడ మేము గుడారుగుంటలో బాబావారి టెంపుల్ ఉందండి. అక్కడ ఫస్ట్ అక్కడ కూడా నేను రాసి అప్పచెప్పానండి పుస్తకాలు. నేను తొమ్మిది రోజులు బాబావారి పూజ చేసుకుంటాను కదా, అక్కడ కూడా అప్పచెప్పి పూజ చేసుకుని అక్కడే నేను అన్ని ఇచ్చుకుంటాను. కానీ విచిత్రం చూసారా, బాబావారు తీసుకొచ్చి నన్ను పక్కనే పెట్టుకున్నట్టుగాను మేమైతే ఎక్కడైతే ఇస్తామో అక్కడే ఆ పక్కనే తీసుకొచ్చి పెట్టినట్టు పెట్టారు. నేను మర్చిపోయానండి ఆ విషయం. కానీ మొన్న లక్ష్మి గారు అదే అన్నారు, మీరు పట్టుకొచ్చి తొమ్మిది రోజులు పూజ చేసి మీరు తొమ్మిదో రోజు ఇక్కడ అప్పచెప్తారు కదండి, అక్కడ అపార్ట్మెంట్ కాడ నుంచి వచ్చి ఇక్కడ అప్పచెప్పేవాళ్ళం, అందుకోసమేనేమో తీసుకొచ్చి బాబావారు కూడా పక్కనే పెట్టుకున్నారా అని అన్నారు. అప్పుడు అనిపించింది మాట, నిజమే కదా. అందుకే బాబావారిని నమ్ముకుంటే అండి ఎప్పుడు కూడా నాకు ఎందుకో బాబావారు అంటే చాలా ఇష్టం కూడాను. కానీ మీరు కూడా ఒకసారి రాసి చూడండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుస్తుంది. కానీ ఎవరిష్టం వాళ్ళదనుకోండి, నాకైతే బాబావారు అంటే చాలా ఇష్టం. అందుకే బాబావారి పుస్తకం రాస్తూ ఉంటాను ఎక్కువగాను. ఇంకా తను వచ్చిన తర్వాత ఇక నేను ఇలా రెడీ అయ్యాను. ఇంకా శారీ కట్టుకుందాం అనుకున్నాను కానీ కట్టుకోవాలనిపించలేదు. ఇంకా ఇలా డ్రెస్ వేసేసుకొని ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నమాట. Sweety కి చెప్పేసి డోర్ లాక్ చేసేస్తాము. ఇంకా బయలుదేరామండి. ఇంకా మా ఇంటి దగ్గరలో మాట ఇదంతాను. ఇంకా మళ్ళీ వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది. అందులో మధ్యాహ్నం రెండున్నర ఎంత అయిందండి, లేట్ అయిందన్నమాట బయలుదేరేటప్పుడు కూడా. ఇంకా వచ్చే టైం కూడా లేట్ అయిపోతుందేమో అనుకుంటున్నాము. అంటే కొంచెం తను తొందరగా రావాలని చూస్తున్నారన్నమాట. ఇంకా ఇక్కడ బయలుదేరేసరికి కొంచెం ఎండగా ఉంది చూసారా. ఎండగా అంటే మామూలుగానే ఉంది వాతావరణం, కాకపోతే కొంచెం ప్రశాంతంగా అలాగ వెళ్తుంది, బాగుంది అనిపించింది. ఇంకా మేము అక్కడి నుంచి ఈ గ్లాస్ హౌస్ సెంటర్ అంటారు కదా, ఇంకా ఇక్కడ మెయిన్ రోడ్ అయింది, ఇక్కడికి వచ్చేమాట. కానీ చాలా కొద్దిగా ఎదరికి వెళ్ళేసరికి చాలా రష్గా ఉందండి. ఇంకా అదే టైం కదా, ఖాళీ లేదు. ఇంకా అలాగే వెళ్తూను ఇంకా చూడడానికి చాలా ఖాళీగా ఉన్నట్టుంది. మళ్ళీ అక్కడి నుంచి మేము ఇదిగోండి ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర ఆగారన్నమాట పెట్రోల్ వేయించడానికని. సరే నేను నిలబడి ఉన్నాను కదా, అందుకే వీడియో తీస్తున్నాను. మీకు తెలుసు కదా ఎక్కడ ఆగితే అక్కడ వీడియో తీస్తూ ఉంటానని. ఇంకా అలవాటు అయిందిలేండి. ఫస్ట్ అయితే కొంచెం సిగ్గుపడేదాన్ని, ఇప్పుడు అదేమీ లేదు, వీడియో తీసడం బాగా అలవాటు అయింది కూడా నాకు. ఇంకా ఇక్కడ చూసారా వర్క్ జరుగుతుంది. ఇంకా ఎక్కడ చూసినా వర్క్ అండి. కొంచెం ఖాళీ స్థలం ఉంటే కంపల్సరీ కట్టేసి ఏదో ఒకటి కట్టేస్తున్నారు, చిన్నదో పెద్దదో. ఇంకా వెళ్ళే దారిలో మాత్రం టెంపుల్స్ చాలా ఉంటాయండి ఇక్కడ మొత్తం. మా కా ఇక్కడ నుంచి ఇంకా ద్రాక్షారామం వరకు ఇంకా ఏదో ఒకటి టెంపుల్ కనబడుతూనే ఉంటాయి. కానీ నాకు ఈ రోజు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అనుకుంటున్నారా, ఇక్కడికి వెళ్ళినా నాకు బాబావారు కనిపిస్తూనే ఉన్నారు. దుర్గా దుర్గమ్మ అదేంటి దుర్గాదేవి బాబావారి టెంపుల్స్ అవి ఎక్కువగా కనబడుతున్నాయి. ఇంకా నాకు అందువల్ల ఏమో బాబావారిని చూశాను కదా, టెంపుల్కి వెళ్ళాలనుకున్నాను నేను బాబా దగ్గరికి. కానీ ఆయన నాకు రోడ్డు మీద పక్కన వెళ్తూ ఉంటే టెంపుల్స్లోని ఇంకా బాబావారు అలా కనిపిస్తే చాలు అని అనిపించింది నాకు. వెళ్ళకపోయినా సరే బాబా టెంపుల్కి ఈరోజు ఇంకా ఆయన కనిపించారు నాకు, చాలు అనుకున్నానండి. ఇక్కడ పొలాలు చూసారా, బలభద్రపురం వచ్చినప్పుడు అయితే మాత్రం చక్క పచ్చగా ఉంటాయి. అప్పుడు జూన్లో వస్తాం కదండి. ఇప్పుడైతే ఇంకా ఏంటంటారు, వడ్లు అవి తీసే కట్ చేస్తారు కదండి, నాకు సరిగ్గా తెలీదు. ఇంకా కాకపోతే ఇంకా బాబా వారు చూసారు, మొత్తం తీద్దాం అనుకున్నాను, నేను స్పీడ్గా వెళ్ళడం మూల తీయటానికి అవ్వలేదు. ఇంకా సగం ఉంది. షార్ట్ వీడియోలు అయితే బాగా కనిపిస్తుంది అండి. కానీ చాలా బాగున్నారు బాబా వారు చూడడానికి, చాలా హైట్ ఉన్నారండి. ఎక్కడి నుంచి వస్తే ఎక్కడికో కనిపిస్తున్నారు కూడా బాబాను. ఇంకంత బాగుంది, నచ్చింది కూడా. ఇంకా పంట పొలాలు అయితే ఇంకా పచ్చగా ఏం కనిపించట్లే. ఇంకా మేము అనుకున్న చోటకి ద్రాక్షారామం వచ్చేసాం. నెక్స్ట్ వీడియోలో మొత్తం మీకు గుళ్ళో చూపిస్తాను. ఇంకా అసలు ఖాళీ లేదు చూసారా, చాలా రష్గా కూడా ఉంది. ఇంకా ఇక్కడ ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.